వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
దివ్యాంగుల ఐక్యత. నమస్తే, నా పేరు గోగన ఆదిశేషి, జనసేన పార్టీలో దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. మా ఒక కూటమి ప్రభుత్వం గత మూడు రోజుల క్రితం మరి రాష్ట్రంలో నడవలేక ఇబ్బందులు పడుతున్న నా యొక్క దివ్యాంగుల కోసం మరి మోటార్ వాహనాలు విడుదల చేసి ఉంది. మరి దగ్గర దగ్గర నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి ఒక పది బళ్ళు తగ్గకుండా మరి దివ్యాంగులకి ఉపకరణాలు మరి మోటార్ వాహనాలు విడుదల చేసి ఉన్నారు. ఈ ఒక విడుదల చేస్తే మరి చదువుకొని ఖాళీగా ఉండి వ్యాపారం చేసుకున్న దివ్యాంగులకి, చదువుకున్న దివ్యాంగులు కూడా మరి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ నెల ఇరవై ఐదు వరకు గడువు ఉంది. ఈ గడువులోపు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి సదరం సర్టిఫికెట్, క్యాస్ట్, ఇన్కమ్, ఫోటో అవన్నీ తీసుకొని దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి మన ఒక దివ్యాంగులది యాప్ ఏదైతే ఉందో నా ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా పంపిస్తూ ఉన్నాను. నా యొక్క రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ, అదేవిధంగా బాపట్ల జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ, బాపట్ల నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళు, పెద్దవారు అందరూ కూడా మీ అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఈ ఒక అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని దివ్యాంగులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నా. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకే న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.